భారత రాజ్యాంగ నిర్మాత, అలానే ప్రపంచ దేశాలు సైతం గర్వించేటువంటి మహోన్నతమైనటువంటి ఆశయాలు కలిగినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. వారు మనకి లేని లోటు మరి 64 సంవత్సరాల క్రితం వారు పరమపదించడం జరిగింది. వారు చేసినటువంటి రాజ్యాంగాన్ని కానీ, వారు చూపించినటువంటి ఈ భారతదేశానికి సంబంధించినటువంటి మౌలికమైన అంశాలకు కానీ, మరి పేద బడుగు బలహీన వర్గాలు ఇవాళ రాజ్యాధికారంలో ఉండాలన్నా మరి వారికి సమానమైనటువంటి రాజ్యాంగ పరిపాలనలో హక్కుని కల్పించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఇవాళ యువత కానీ, నేటి ప్రభుత్వాలు కానీ మరి ఇవాళ అంబేద్కర్ గారి ఆశయాలతో, అంబేద్కర్ గారు చూపించినటువంటి స్ఫూర్తితో ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భారతదేశం యావత్తు కూడా ఈ సంక్షేమ పథకాలు అందించే దిశగా మరి ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి కృషి, అంబేద్కర్ గారు చూపినటువంటి విధానమే మరి వారి లేని లోటు తీరనిది. మరి వాళ్ళ యువత సమాజం కూడా అంబేద్కర్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లి భవిష్యత్ తరాలకి బాసటగా అండగా నిలిస్తేనే మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని పటిష్టం చేసిన వాళ్ళు అవుతామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఇవాళ గోరంట్ల గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున వారికి ఘనంగా నివాళులర్పించారు. మరి అంబేద్కర్ గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, గోరంట్ల గ్రామ ప్రజల తరఫున ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.